హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? ఏంటి వైజాగ్ హోల్సేల్ బెడ్షీట్స్ అతను బెనారస్ శారీస్ కట్టిస్తారని చూస్తున్నారా? అవునండి, తక్కువ టైంలో జస్ట్ 5 నెలల్లో 2,95,000 మంది మీ ఎంత ప్రేమ నాకు చూపించినప్పుడు మీ గురించి నేను ఎంత ప్రేమకైనా రెడీ అయిపోతున్నానండి. ఈ బెనారస్ రేట్ అండి 3,999 రూపాయలు. బ్రాండ్ కాదని, ఇది బ్రాండ్ కాదని ప్రూవ్ చేస్తే ఓన్లీ విమల్ అండి. ఇది బ్రాండ్ కాదని ప్రూవ్ చేస్తే స్పాట్లో మీకు 1,00,000 రూపాయలు క్యాష్ ఇచ్చేపోతున్నానండి. దీని ఎంఆర్పి రేట్ చూడండి, 3,999 రూపాయలు. ఎంత రేట్ ఎక్కువ అమ్మిన శారీ కేవలం మన వీడియోని షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసే పర్సన్స్కి మాత్రమే కేవలం 699 రూపాయలకి ఇచ్చేస్తున్నా. అవును, మీరు వింటుంది నిజం. మన వీడియోని షేర్ చేసి మన వీడియోస్కి లైక్ కొట్టే పర్సన్స్కి మాత్రమే సేల్ జరిగిపోతుందండి. అది కూడా మనిషికి 3 పీసుల కంటే ఎక్కువ ఇవ్వడం లేదండి. చాలా మంది ఆర్డర్లోనే ఓపెన్ చేసినప్పుడే 20 ఇవ్వండి, 30 ఇవ్వండి, శారీస్ మీ సేల్ చేసుకుంటాం అనుకుంటున్నారండి. కానీ ఎవరికి ఇవ్వడం లేదు. నా అందరు ఫాలోవర్స్కి అందరికీ శారీస్కి కట్టాలనే ఉద్దేశం మీద 699 రూపాయలకి ఇస్తున్నాను. అది కూడా 3 శారీలే ఇస్తున్నానండి. ఈ సేల్ ఆదివారం నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఇవే కాకుండా ఇంకా తక్కువ రేట్లో 399 రూపాయల శారీ నుంచి కూడా స్టార్ట్ అయిపోతుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటానని కోరుకుంటూ ఇట్లు మీ వైజాగ్ హోల్సేల్ బెడ్షీట్. ఇది మాది కాదు, మనందరిది. ఈ ప్లేస్ ఓన్లీ గాజువాక పంతులు గారి మేడ ఆపోజిట్ లో మాత్రమే సేల్ జరుగుతుందండి. ఇంకెక్కడ కూడా జరగడం లేదు. రేపు ఆదివారం నుంచి తెల్లవారు 10 గంటలకు స్టార్ట్ అయిపోతుంది. సో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ మన వీడియోస్ లైక్ చేసి స్టేటస్ పెట్టి షేర్ చేసేయండి. Thank you friends.